అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః.
పుష్పములో ఉండే మకరందాన్ని గ్రోలడానికి తుమ్మెద పుష్పము చుట్టూ ముందు ఝుంకారం చేస్తూ తిరుగుతుంటుంది. పుష్పముపై వాలిన పిదప మౌనం వహించి ఏ విధంగా పుష్పగంధ గ్రహణాన్ని చేస్తుందో అలాగే శ్రీ విద్యా ఉపాసకుడు ధ్వనించుచున్న మణులు గల అందెలచే అలంకరింపబడిన ఓం శింజానమణి మంజీరమండిత శ్రీపదాంబుజాయై నమః శ్రీ లలితాదేవి పాదాల చుట్టూ ధ్యానంలో మనస్సును తుమ్మెదలాగా మంత్రజపం అనే ఝుంకారం చేస్తూ మంత్రార్థ భావన చేత అమ్మ పాదాలపై వాలి బ్రహ్మానందానుభవాన్ని హృదయాంతరాలలోకి ప్రవేశించిన మనో మౌన రూప మనస్సుచే ఆఘ్రానించాలి. ఆచార్య శ్రీ ఓంకారానంద గిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.